నమస్తే, welcome to Star nine News. నేను సుమలత. మాదిగ అమరుల త్యాగాలను ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ అబాసుపాలు చేశారని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు వంగపల్లి శ్రీనివాస్ మాదిగ తీవ్రంగా విమర్శించారు. ఎస్సీ వర్గీకరణ పోరాటాన్ని ముప్పై ఏండ్ల పాటు సజీవంగా నిలిపింది త్యాగాలు చేసిన కార్యకర్తలే అని పేర్కొన్నారు. వారి త్యాగాల పునాదుల మీదనే మందకృష్ణ భోగాలు అనుభవిస్తూ మాదిగలను ఆగం చేశాడన్నారు. ఈ మేరకు బషీర్బాగు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో అమరవీరుల కుటుంబ సభ్యులు ములుగు అంజయ్య, ఇందిరమ్మ, నడిమింటి కావేరి, పొన్నాల యాదయ్యలతో కలిసి ఆయన మాట్లాడుతూ అగ్రకుల నేతల ఇండ్లలో పెండ్లీలకు చావులకు పోయే సమయం కేటాయించే మందకృష్ణ అమరుల కుటుంబాలకు పరామర్శించే పాపాన మాత్రం పోలేదన్నారు. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ ఫలితం అమరవీరుల త్యాగ ఫలమన్నారు. ఈ వర్గీకరణ విజయాన్ని అమరులకు అంకితం ఇవ్వనున్నట్లు వెల్లడించారు. మతతత్వ భాజపాతో కుమ్మక్కైన మందకృష్ణ ఎస్సీ రిజర్వేషన్ అమలు కాకుండా కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు. మార్చి ఒకటిన అన్ని జిల్లా కేంద్రాలలో అమరుల సంస్మరణ దినోత్సవాన్ని, పంతొమ్మిదిన రాజకీయాలకు అతీతంగా సంస్మరణ సభ నిర్వహించనున్నట్లు తెలిపారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం అమరుల కుటుంబాలకు ఇంకొక ఉద్యోగం, యాభై లక్షల రూపాయలు ఆర్థిక సహాయం, డబుల్ బెడ్రూమ్ ఇండ్లతో పాటు అమరుల స్మారకంగా స్తూపం నిర్మించాలని డిమాండ్ చేశారు.
ఇది అమరులకు అంకితమని మేము తెలంగాణ ఎంఆర్పిఎస్గా మేము ప్రకటించడం జరిగింది. నాలుగు తారీఖు నాడు అసెంబ్లీలో బిల్లు పాస్ అయితే ఐదో తారీఖు నాడే మేము అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలేసి ఇది అమరుల త్యాగ ఫలితమే, ఇది అమరులకే అంకితం అని చెప్పిన విషయం తమకు అందరికి తెలిసిన విషయమే. కానీ ఈరోజు నిన్న మందకృష్ణ మాదిగ గారు మాట్లాడడం జరిగింది అమరుల కోసం. అమరులను ఆగం చేసిన చరిత్ర మందకృష్ణ మాదిగది. ముప్పై ఏళ్ళ సుదీర్ఘ ఉద్యమంలో వాళ్ళు చనిపోయి పదహారు సంవత్సరాలు అయిపోయి రేపు ఒకటి తారీఖు వస్తే పదిహేడు సంవత్సరాలు కంప్లీట్ అవుతాయి. ఒకరోజు అమరుల కుటుంబాలను పరామర్శించిన పాపాన మందకృష్ణ మాదిగ పోలేదు. ఒక్కరోజు కనీసం వాళ్ళను ఫోన్లో కూడా మాట్లాడలేదు. మాట్లాడడమే కాకుండా వాళ్ళు చాలా సందర్భాల్లో ఆయన ఇంటి దగ్గర పోతే కూడా వీళ్ళను పో అని ఎల్లగొట్టిన చరిత్ర మందకృష్ణది. ఈరోజు ఆయనే ఏ ముఖం పెట్టుకొని అమరుల గురించి మాట్లాడుతుండో సమాధానం చెప్పాలని మేము మాదిగ రిజర్వేషన్ పోరాట సంబంధించి డిమాండ్ చేస్తున్నాం. నిజంగా మాదిగలపై చిత్తశుద్ధి ఉంటే సురేందర్ మాదిగ, దామోదర్ మాదిగ, మహేష్ మాదిగ, భారతక్క, చాలామంది కార్య వీళ్ళతో పాటు సామాజిక నాయకు మాట్లాడే వ్యక్తి అంబేద్కర్ పూలే గురించి చెప్తుండు. అంబేద్కర్ చదువుకుంటే జ్ఞానం వస్తుందని చెప్తుండు. నువ్వు chandrababu నాయుడు తమ్ముడు రామ్మూర్తి నాయుడు చనిపోతే దప్పు కొట్టినావు, అది ఎక్కడికి ఒక జాతి లేడు అంటే మా జాతి మొత్తం మళ్ళీ దప్పు కొట్టాలరా మీరు ఊళ్ళో అని చెప్తుర్రా? అదే కదా నువ్వు.
నీ సోషల్ మీడియా వెంకయ్య నాయుడు మనవని పెళ్లికి పోతే ఇస్తారాకులు వేసిన అందరు బంగారు పల్లెంలో ప్లేట్లలో పెట్టినారు అంటారు, లేదు ప్లేట్లలో పెట్టినారు అంటారు. మరి నీకు ఇస్తారాకులో ఉన్నప్పుడు అక్కడికి పోయే టైం ఉంది, అవమాన పాలవుతున్నప్పుడు కాన్షీరామ్ పూలే అట్టే పోయినారా? పూలే మీ లెక్క పాటలు రాసుకోలేదా? ఈ పాట ఇట్లా ఉంది, ఈ పాట ఇట్లా అని పూలే రాపించకుండా, అంబేద్కర్ రాపించకుండా అంటే నువ్వు మనువాద ముసుగులో పోతుందా అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అందుకోసమే మందకృష్ణ మేము డిమాండ్ చేస్తున్నాం, ఏ చర్చకైనా మేము సిద్ధం. అమరుల కుటుంబాలను పరామర్శించకుండా నువ్వు మా అమరుల గురించి మాట్లాడే అర్హత మందకృష్ణకు లేదని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. రేపు ఒకటి తారీఖు నాడు అన్ని జిల్లాలో మండల కేంద్రాల్లో అమరులను సంస్మరణ దినం జరప దినంగా మేము మాదిగ మాదిగ ఉపకులాలకు పిలుపునిస్తున్నాం. వచ్చే నెల పంతొమ్మిది తారీఖు నాడు రాజకీయ